అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, పని పాటలు చేసుకుంటున్న తండ్రి గుర్తుండాలి. నడుస్తూ తిరుగుతూ తండ్రిని ఇంటిని స్మృతి చేయాలి. ఇదే మన యొక్క సాహసం. అన్న ఓం శాంతి అన్న, ఈరోజు బాబా ప్రశ్న ఏం అడుగుతున్నారంటే, తండ్రికి గౌరవం అగౌరవం ఎప్పుడు ఎలా జరుగుతాయి? పిల్లలైన మీరు తండ్రిని బాగా స్మృతి చేస్తున్నప్పుడు తండ్రిని గౌరవిస్తారు. ఒకవేళ స్మృతి చేసేందుకు తీరిక లేదని అంటే అది వారిని అగౌరవపరిచినట్లు అవుతుంది. వాస్తవానికి ఇది తండ్రిని అగౌరవపరిచినట్లు కాదు, ఇది స్వయాన్ని అగౌరవపరుచుకున్నట్లు అవుతుంది. అందువలన భాషణ చేయడంలోనే కాదు, స్మృతి యాత్రలో కూడా ప్రసిద్ధమవ్వండి. స్మృతి చార్టును పెట్టండి. స్మృతి ద్వారానే ఆత్మ సతోప్రధానంగా అవుతుంది. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇక్కడ అర్థం చేయించే 84 జన్మల చక్రమును జ్ఞానమని అంటారు. దీనిని పిల్లలైన మనము జన్మ జన్మల నుండి చదివాము మరియు ధారణ చేస్తూ వచ్చాము. ఇది చాలా సహజమైనది, ఇది కొత్తదేమీ కాదు. తండ్రి చెప్తున్నారు, ఈ జ్ఞానము కంటే ఉన్నతమైనది స్మృతి యాత్ర. దానిని యోగమని అంటారు. యోగమును పదము ప్రసిద్ధి చెందింది, కానీ ఇది స్మృతి యాత్ర. మానవులు యాత్రకు వెళ్తూ ఉంటే మేము ఫలానా తీర్థయాత్రకు వెళ్తున్నామని చెప్తారు. శ్రీనాథ లేక అమర్నాథకు వెళ్తే అది గుర్తుంటుంది. ఇప్పుడు ఆత్మిక తండ్రి నన్నొకరిని స్మృతి చేయండి అని చాలా పొడవైన యాత్రను నేర్పిస్తున్నారని మీకు తెలుసు. ఆ యాత్రల నుండి మళ్ళీ తిరిగి వస్తారు. ఇది ముక్తిధామానికి వెళ్ళి అక్కడ నివసించే యాత్ర. భలే పాత్ర చేసేందుకు మళ్ళీ రావాలి, కానీ ఈ పాత ప్రపంచంలోకి రారు. ఈ పాత ప్రపంచంపై మీకు వైరాగ్యము కలిగింది. ఇది చీచీ రావణ రాజ్యం కనుక ముఖ్యమైనది స్మృతి యాత్ర. చాలామంది పిల్లలకు ఎలా స్మృతి చేయాలో కూడా తెలియదు. స్మృతి చేస్తున్నారా లేదా అని చూసేందుకు ఇది కనిపించే వస్తువు కాదు. తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రి అయిన నన్ను స్మృతి చేయండి. ఇది కంటితో చూసేది కాదు, తెలిసేది కాదు. ఆ స్థితిలో స్మృతి యాత్రలో ఎంత మాత్రం స్థిరంగా ఉంటారో అది స్వయానికే తెలియాలి. ముక్తినైతే చాలామందికి తెలుపుతారు, కళ్యాణకారి తండ్రి తెలిపిస్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించి శివబాబాను స్మృతి చేయండి. భలే తమ సేవను కూడా చేసుకుంటూ ఉండండి. అన్న, తండ్రిని స్మృతి చేయడమే ముఖ్యమైనది. భారతదేశంలోని ప్రాచీన యోగము చాలా ప్రసిద్ధి కూడా చెందింది. స్మృతి యాత్ర ద్వారా పాపం సమాప్తమవుతుందని మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. మనము సతోప్రధానంగా తయారవుతాము. కావున ఇందులో చాలా బాగా పురుషార్థము చేయాలి. పని చేస్తూ తండ్రిని స్మృతి చేసి చూపించండి. ఇందులోనే మీ పరాక్రమము కనిపిస్తుంది. మీరు ప్రవృత్తి మార్గంలో ఉన్నందున పనులేమో చేయాల్సిందే. గృహస్థ వ్యవహారంలో ఉంటూ వృత్తి వ్యాపారాదులు చేస్తూ బుద్ధి ద్వారా తండ్రిని స్మృతి చేయండి. ఇందులో మీకు చాలా చాలా సంపాదన ఉంది. భలే చాలామంది పిల్లలు బుద్ధిలో ఇప్పుడు ఉండకపోవచ్చు. తండ్రి చార్టును పెట్టమని చెప్తూనే ఉంటారు, కానీ చాలా కొద్ది మందే రాస్తారు. తండ్రి చాలా యుక్తులు తెలుపుతూ ఉంటారు. బాబా వద్దకు వెళ్ళాలని పిల్లలు కోరుకుంటారు. ఇక్కడ చాలా సంపాదించవచ్చు. ఏకాంతం చాలా బాగుంటుంది. తండ్రి సన్ముఖంలో వచ్చి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. నన్ను స్మృతి చేస్తే పాపం సమాప్తమవుతుంది. ఎందుకంటే జన్మ జన్మల పాపం తలపై ఉంది. కష్టం ఎప్పుడూ ఉండదు, సంతోషం రాక మానదు. వచ్చే వరకు కష్టాలను ఓర్చుకో, సంతోషాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. అరే చింటూ, ఇప్పుడు మన చార్ట్ ఎలా ఉందో తమను తామే ప్రశ్నించుకోవాలి. స్మృతి యాత్ర ముఖ్యమైనదని తండ్రి పిల్లలందరికీ చెప్తారు. స్మృతి ద్వారానే మీ పాపాలు తొలగిపోతాయి. భలే అప్రమత్తం చేయువారు ఎవరూ లేకున్నా తండ్రిని స్మృతి చేయగలరు కదా. భలే విదేశాలలో ఒంటరిగా ఉన్న స్మృతి చేయగలరు. వివాహితులైన వారు స్త్రీ మరొక చోట ఉంటే వారికి తండ్రిని స్మృతి చేస్తే జన్మ జన్మల పాపం భస్మమవుతుందని మీరు రాయండి. వినాశనం సమీపంగా ఎదురుగా నిల్చొని ఉంది. తండ్రి చాలా మంచిగా యుక్తులను తెలియచేస్తూ ఉంటారు. కొందరు చేస్తారు, కొందరు చెయ్యరు. అది వారి ఇష్టం. తండ్రి చాలా మంచి సలహాలను ఇస్తారని పిల్లలు కూడా అర్థం చేసుకొని ఉంటారు. బంధుమిత్రులు మొదలైన వారు ఎవరు లభించినా అందరికీ సందేశం ఇవ్వడమే మనందరి కర్తవ్యం. స్నేహితులైనా లేక ఎవరైనా సర్వీస్ చేయాలని ఆసక్తి ఉండాలి. మీ వద్ద చిత్రాలు కూడా ఉన్నాయి, బ్యాడ్జ్ కూడా ఉంది. ఇది చాలా మంచి వస్తువు. ఈ బ్యాడ్జ్ ఎవరికైనా లక్ష్మీనారాయణలుగా తయారు చేయగలదు. త్రిమూర్తి చిత్రముపై బాగా అర్థం చేయించాలి. త్రిమూర్తులపై శివుడు ఉన్నారు. వారు త్రిమూర్తి చిత్రమును తయారు చేస్తారు, కానీ వారిపై శివుణ్ణి చూపించరు. శివుణ్ణి గురించి తెలియనందున భారతదేశ నావ మునిగి ఉంది. ఇప్పుడు శివబాబా ద్వారానే భారతదేశ నావ తీరానికి చేరుతుంది. బాబా ఇప్పుడు స్వర్గస్థాపన చేస్తున్నారు. వీరంతా సమాప్తమై చాలా కొద్ది మంది మాత్రమే మిగిలి ఉంటారు. భూమి లెక్కలేనంత ఉంటుంది. అక్కడైతే అంతా కొత్తదిగా ఉంటుంది. ఆ కొత్త ప్రపంచంలోకి వెళ్లేందుకు పురుషార్థం బాగా చేయాలి. ఉన్నత పదవి పొందేందుకు ప్రతి మనిషి చాలా పురుషార్థం చేస్తారు. పూర్తిగా పురుషార్థం చేయని వారు పాస్ అవ్వలేమని భావిస్తారు. నేను ఫెయిల్ అవుతానని భావించి చదువును కూడా వదిలేసి వెళ్ళి నౌకరీలో చేరిపోతారు. ఈ రోజుల్లో ఉద్యోగాలలో కూడా చాలా కఠినమైన నియమాలు తయారు చేస్తూ ఉంటారు. మనుషులు చాలా దుఃఖితులుగా ఉన్నారు. 21 జన్మల వరకు ఎప్పటికీ దుఃఖానికి నామరూపాలు కూడా ఉండవని మార్గమును బాబా ఇప్పుడు మీకు తెలుపుతున్నారు. తండ్రి చెప్తున్నారు, కేవలం స్మృతి యాత్రలో ఉండండి. వీలైనంత ఎక్కువగా స్మృతి చేసేందుకు రాత్రి సమయం చాలా బాగుంటుంది. పడుకుని కూడా స్మృతి చేయండి. కొందరికి మళ్ళీ నిద్ర వస్తుంది. వృద్ధులైనప్పుడు ఎక్కువ సమయం కూర్చోలేరు. కావున తప్పకుండా నిద్రపోతారు. పడుకొని తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారు. లోపల చాలా ఖుషీగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో చాలా చాలా సంపాదన ఉంది. నీటిలోని నావ బలమైన వాయువుచే త్రోసివేయబడినట్లుగా మనసు చరించు ఏ ఒక్క ఇంద్రియముపై లగ్నమైనను అది మానవుని బుద్ధిని హరించగలదు. అరే చింటూ, పిల్లలైన మనము చాలా గొప్ప భాగ్యశాలురం. ఎందుకంటే మనము గొప్ప తండ్రికి పిల్లలుగా అయినాము. తండ్రి ఎంత శ్రేష్టంగా తయారు చేస్తారు. అటువంటి తండ్రిని ఎంతగానో నిందిస్తూ వచ్చాము. అది కూడా చాలా చెడు నిందలు. చెప్పడానికి కానంత తమో ప్రధానంగా అయిపోయారు. ఇంతకంటే ఎక్కువగా ఇంకెవరు సహిస్తారు? చెప్తూ ఉంటారు కదా, ఎక్కువగా సతాయిస్తే చంపేస్తాను అంటారు కదా. ఇక్కడైతే తండ్రి వచ్చి అర్థం చేయిస్తున్నారు. శాస్త్రాలలో అయితే అనేక కథలు రాసేశారు. బాబా చాలా సహజమైన యుక్తులు తెలుపుతున్నారు. కర్మలు చేస్తూ స్మృతి చేయండి. ఇందులో చాలా చాలా లాభం ఉంది. ఉదయమే లేచి వచ్చి స్మృతిలో కూర్చోండి. చాలా మజాగా ఉంటుంది. కానీ అంత ఆసక్తి లేదు. విద్యార్థుల ప్రవర్తనను బట్టి మీరు ఫెయిల్ అయిపోతారని ఉపాధ్యాయులు అర్థం చేసుకుంటారు. తండ్రికి కూడా వీరు ఫెయిల్ అవుతారని అర్థమవుతుంది. అది కూడా కల్పకల్పము ఫెయిల్ అవుతారు. ఉపన్యాసం చేయడంలో అయితే చాలా తెలివిగా ఉన్నారు. ప్రదర్శినిలో కూడా చాలా బాగా అర్థం చేయిస్తారు. కానీ స్మృతి చేయరు. ఈ విషయంలో ఫెయిల్ అవుతారు. ఇది కూడా అగౌరవపరిచినట్లవుతుంది. తమకు తామే అగౌరవపరుచుకుంటారు. శివబాబాకైతే అగౌరవం జరగదు. స్మృతి చేసేందుకు మాకు తీరికే లేదని ఎవరూ చెప్పలేరు. బాబా అంగీకరించరు. స్నానం చేయనప్పుడు కూడా స్మృతి చేయవచ్చు. భోజనం చేయనప్పుడు కూడా తండ్రిని స్మృతి చేయండి. ఇందులో చాలా చాలా సంపాదన ఉంది. కొంతమంది పిల్లలు కేవలం ఉపన్యసించడంలో ప్రసిద్ధి చెంది ఉన్నారు. యోగము చేయరు. అహంకారం కూడా క్రిందికి పడేస్తుంది. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, సర్వశక్తివంతుడైన తండ్రి ద్వారా శక్తిని తీసుకునేందుకు స్మృతి చార్టును పెంచుకోవాలి. స్మృతి చేసేందుకు పలు రకాల ఉపాయాలను రచించాలి. ఏకాంతంగా కూర్చుని విశేషంగా సంపాదనను జమ చేసుకోవాలి. సతోప్రధానంగా అవ్వాలనే తపన ఉండాలి. పొరపాట్లు చేయరాదు. అజాగ్రత్తగా ఉండరాదు. అహంకారం ఉండరాదు. సర్వీస్ చేయాలనే ఆసక్తి కూడా ఉండాలి. దీనితో పాటు స్మృతి యాత్ర కూడా చేస్తూ ఉండాలి.
అరే చింటూ, బాబా వరదానం ఏమిస్తున్నారంటే, అంతా తండ్రికి సమర్పణ చేసి కమల పుష్ప సమానం అతీతంగా ప్రియంగా ఉండే డబల్ లైట్ భవ. తండ్రికి చెందిన వారిగా అవ్వడం అనగా బరువంతా తండ్రికి ఇచ్చేయడం. డబుల్ లైట్ అంటే అంతా తండ్రికి సమర్పణ చేయడం. ఈ శరీరం కూడా నాది కాదు కనుక శరీరమే నాది కానప్పుడు ఇక నాదంటూ ఏముంది? శరీరం కూడా నీదే, మనస్సు కూడా నీదే, ధనము కూడా నీదే అని మీరందరూ ప్రతిజ్ఞ చేశారు. అంతా నీదే అని అన్నప్పుడు ఇక బరువు దేని గురించి? అందువలన కమల పుష్పం యొక్క ఉదాహరణాన్ని స్మృతిలో ఉంచుకొని సదా న్యారా ప్యారాగా ఉంటే డబుల్ లైట్గా అయిపోతారు. ఆత్మీయతతో ఆవేశాన్ని సమాప్తం చేసి శరీరం యొక్క స్మృతి నుండి స్వయాన్ని కరిగించుకునే వారే సత్యమైన పాండవులు అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నాదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.